అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఆదివారం కదా, నాన్ వెజ్ కర్రీ స్పెషల్స్. ఈరోజు పీతల కర్రీ స్పెషల్ అనమాట. మీకు ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఒక నాలుగు ఉల్లిపాయలు మీడియం సైజువి కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుని బాండీలో ఉల్లిపాయ కచ్చాబచ్చాగా చేసింది వేసి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, పసుపు వేసాను. పీతలు శుభ్రంగా కడిగేసి కొంచెం పసుపు లైట్గా కొద్దిగా ఉప్పు వేసి పక్కన పెట్టాను. నీట్గా కడిగేసుకున్న తర్వాత పసుపు ఉల్లిపాయ పేస్టు బాగా మగ్గిన తర్వాత మనకు సరిపడగా కారం, పీతలు వేయకముందే మసాలాలు అన్నీ వేసేసుకోవాలి వన్ బై వన్. అలా కానీ వేసుకుని చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పీతల్లో కొద్దిగా ఉప్పు వేసి పెట్టాను కదా, అందుకు నేను ఇందులో కొంచెం ఉప్పు, సరిపడగా కారము, తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అంటే పీతలు నీసు వాసన రాకుండా ఉండడానికి నేను పచ్చి మసాలా వేస్తాను, అందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది, కానీ అది కొద్దిగానే వేస్తున్నాను కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఒక స్పూను. సింపుల్గా ఈజీగా క్లిక్గా అయిపోయేలా చెప్తున్నాను చూడండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. నేను కర్రీ తిన్నాక చెప్తున్నాను మీకు వాయిస్ ఇది. చక్కగా పీతలు అనేవి నీట్గా చేసుకుని పెట్టుకున్నాను కదా, కొంచెం ఉప్పు పసుపు వేసి పక్కనే అవన్నీ ఈ కలిపేసిన మసాలాలో పచ్చి మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పే పేస్ట్ ఒక స్పూను, కారము ఉప్పు సరిపడగా అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్కే పట్టించేసిన తర్వాత అప్పుడు మనం కడిగి పెట్టుకున్న నీట్గా పెట్టుకున్న పీతలను వేసుకుని చక్కగా మనం వాటిని కొద్ది కరివేపాకు వేసి చక్కగా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఆ మసాలాలో పీతల్లోంచి కొద్దిగా వాటర్ వస్తుంది. ఆ వాటర్తో మసాలాలో ఉన్న ఉల్లిపాయ పేస్ట్లో ఉన్న మసాలాలన్నీ వాటర్తో పీతలకు పట్టేలాగా వేపుకోవాలన్నమాట మనం. చక్కగా అలా వేపుకుంటేనే ఆ పీతలు మనకి నీసు వాసన రావు, చక్కగా ఏగిపోయి కర్రీ అనేది చాలా రుచిగా వచ్చిందండి. ఇవి చిన్న పీతలు, గుడ్డు పీతలు కూడా ఉన్నాయి ఇందులోను, చెన ఉంటుంది కదా అది. ఈ రెండు కలిపి కర్రీ అనేది కమ్మగా ఎంతో రుచిగా వచ్చిందండి. నేను అన్నంలో వేసుకుని తిన్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి వంకాయ పీతలు పులుసు పెట్టాను మన ఛానల్లోను, చూడండి ఛానల్లోకి వెళ్ళి, అది కూడా చూ సూపర్ వచ్చిందండి. ఇప్పుడు నేను పచ్చిమిరకాయలు ముచ్చుకులు తీయకుండా మధ్యలోకి చీరేసి పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు వేసాను ఒక ఐదు కాయలు. అవి కూడా తింటేనండి సూపర్ ఉంటాయండి ఇందులోను. ఇప్పుడు మనకి నీరంతా వదిలేసి చక్కగా మన పీతలు అనేవి వేగిపోయినాయి కదా ఒక ఐదు నిమిషాలకి. ఆ తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకుని చక్కగా ఒక పది నిమిషాలు పెట్టేసుకున్నాం అనుకోండి, మసాలా అనేది పీతల్లోకి వెళ్ళి పీత అనేది చాలా తినడానికి పెద్దగా గుంజు లేకపోయినా కానివ్వండి, రుచి అనేది చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకో కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత కొత్తిమీర కూడా వేస్తాను నేను. చక్కగా ఉంటుందండి, ఏ స్మెల్ ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఛానల్ని ఇంకా ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒకసారి సింపుల్గా నేను చేసినట్టు ఇలా చేసి చూడండి. మీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుంది. మనమే అదే రెస్టారెంట్కి వెళ్ళామనుకోండి, ఇదే కర్రీ ఒక థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. మన ఇంట్లో చేసుకుంటే ఒక వంద రూపాయలతో అయిపోతుంది కర్రీ. వంద రూపాయలు పీతలు తెచ్చుకుంటే ఒక యాభై రూపాయలు కూడా పెట్టుబడి అవ్వదు, అంత సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో ఇలా సింపుల్గా ఈజీగా నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళు చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ ఎగిరిపోయిన తర్వాత నూనె అంతా పైకి తేలుతుంది. ఆ పైకి తేలే టైంలో నేను కూర అనేది దించేసుకుంటాను. పీతల కూరలో పెద్ద గ్రేవీ ఏమి ఉండదండి, చక్కగా సింపుల్గా ఉంటుంది. అదిగో నూనె పైకి తేలుతుంది కదా, పీతల కర్రీ రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో దింపేసుకుంటే ఇగురు కింద ఉంటుంది. అదే మీరు బాగా ఫ్రై కింద చేసేసారంటే అది పీతల ఫ్రై అవుతుంది అనమాట. నేను ఇంక ఇప్పుడు దించేస్తాను. ఈ టైంలో దించేసుకున్నాం అనుకో మనకు కరెక్ట్గా సరిపోతుంది ఇగురు అనేది. బాయ్ అండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూస్తేనే తినేయాలనిపిస్తుంది. Bye bye.